నమస్కారం. అనుచిత ఉచితాల ప్రకటన, ఎన్నికల్లో విజయం కోసం ఎన్ని జిమ్మిక్కులైనా చేయొచ్చు అనే దుర్మార్గమైన ఆలోచన, మేనిఫెస్టోలో అలవిగాని హామీలు అద్భుతంగా కురిపించి ప్రజలను మోసం చేసి తీసుకుంటున్న ఓట్లు తీసుకుంటున్న రాజకీయ దురాలోచన, ఇవన్నీ కలగలిపితే ఇవాళ మనం అనుకున్న ఇవి వస్తాయి. ఏవైతే అనుచిత ఉచితాల అమలు కాని హామీలు ఇచ్చి, అలవిగాని హామీలు ఇచ్చి వెనక్కిపోయే పరిస్థితి చూస్తాం. అందుకనే కర్ణాటకలో మొదలైన గతంలో అనుచిత హామీలు ఉచితాలు తమిళనాడుకు పెట్టింది పేరు. తర్వాత కొంత అవసరమైన హామీలు తెలుగుదేశం పార్టీ గతంలో ప్రారంభంలోనే 82లో ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించినప్పుడు ఆంధ్రలో ఆత్మగౌరవ నినాదంతో తర్వాత ఇచ్చిన 2 రూపాయల కిలో బియ్యం కానీ, తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇది ఆరోగ్యశ్రీ కానీ, లేకుంటే ఫీ రియంబర్స్మెంట్ కానీ, ఇవన్నీ పెద్ద విమర్శలు నోచుకోలేదు, పెద్ద గురి కాలేదు. కానీ ఎప్పుడైతే కర్ణాటకలో ఇటీవల 2 ఏళ్ల క్రితం ఏదైతే హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిందో ఆ రోగము కర్ణాటక నుంచి తెలంగాణకు, తెలంగాణ నుంచి పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్కు, ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు అటుపక్కన మనకు జమ్మూ కాశ్మీరు, హర్యానాకు, తర్వాత మహారాష్ట్ర, జార్ఖండ్కి, ఇటీవల మొన్న మొన్న జరిగిన ఢిల్లీ ఎన్నికల వరకు పాకింది. అంటే దాదాపు 8-9 రాష్ట్రాల్లో ఈ జబ్బు ఈ వైరస్ లాగా ప్రవేశించింది, ప్రవహించింది. ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎవరు అడగలేదు, కర్ణాటకలో మొదలుపెట్టారు. అదే నినాదం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ నుంచి మొదలు మన ఢిల్లీ వరకు వరుసగా ఇవన్నీ కూడా పాకినాయి. అట్లానే రేవడి పథకాలు వద్దంటున్న మన మోడీ కూడా రేవడి పథకాలే ఢిల్లీలో ప్రకటించి గెలిచారు, చూసాం మనం. కనుక దీని విషయంలో లాడ్లీ బహన్ కానీ, బెహన్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున అవసరం లేని హామీలు ఇచ్చారని అర్థమవుతుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 హామీలను కూడా ప్రతిపక్షం అంటుంది. నేను అనను, కానీ ఇవన్నీ కూడా అమలు కావని తేల్చి చెప్పేస్తున్నారు. ఒకటి వెనుక ఒకటి. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా, చంద్రబాబు నాయుడు చావు కబురు చల్లగా చెప్పిండు, కొంతవరకు మేము బడ్జెట్ వంటి అమలు చేస్తామన్నారు. ఇక తెలంగాణలో అది దాటింది. ఎందుకంటే అక్కడ 9 నెలలు కాలే అధికారంలోకి వచ్చి ఇక్కడనేమో 15 నెలలు అయిపోయింది కనుక తెలంగాణలో ఇప్పుడు మెల్లమెల్లగా దాటవేసే వరకు వైఖరి నుంచి ఇప్పుడు బుల్డోజ్ చేసి మేము ఇవ్వలేము అనే పరిస్థితి తీసుకొస్తున్నారు. దానికి 2 ప్రధాన కారణాలు. ఒకటి, బడ్జెట్లో చూసుకోకుండా ఇచ్చిన హామీలు ఇప్పుడు గుదిబండగా తయారైనాయి. ఇటు పక్కన రిటైర్ అయిన ఉద్యోగులకు ఒకేసారి డబ్బులు ఇచ్చే దాన్ని ఆపడం జరుగుతుంది. వాళ్ళ డబ్బుల్ని, వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు ఇటు వాడుకునే పరిస్థితి అయింది. అప్పులు తీసుకొచ్చేసిన సరైన విధంగా ఈ సంసారాన్ని, అప్పుల సంసారాన్ని సరిదిద్దలేని పరిస్థితి. ఈ 15 నెలలుగా గత ప్రభుత్వాన్ని తిట్టి గత ప్రభుత్వాన్ని బదనాం చేసిన సందర్భం చూశాం. ఇక ఇంతకు మించి ఇప్పుడు మళ్ళీ చేయడానికి వీల్లేదు కనుక ఇటీవలనే అసెంబ్లీ సాక్షిగా పొన్నం ప్రభాకర్ స్పష్టంగా చెప్పిండు, మేము ఫలానే ఇవ్వలేము అని చెప్పేసేసిండు. మహిళలకు 2500 రూపాయలు ఇవ్వలేము, ఇతరత్ర ఇవన్నీ మేము ఇవ్వలేమని చెప్పేసాము.
రేవంత్ రెడ్డి స్వయంగా నిన్న కాక మొన్న ఒక మీటింగ్లో స్పష్టంగా చెప్పేసింది ఏంటంటే, మేము పథకాలు అలవిగాని హామీలు ఇచ్చినాం, ఇవి అమలు కావాలంటే మాకు ఉద్యోగాల జీతభత్యాలకే సరిపోతులేవు డబ్బులు ప్రతి నెల వచ్చేవి, కనుక మీకు పెన్షన్లు పెంచలేము, మీకు డిఏలు ఇవ్వలేము, ఏమి ఇవ్వలేము అని అశక్తత వెలుబుచ్చుతూ మీ డబ్బులు మొత్తం మీకు ఇస్తాను, మీరే పంచండి అంటున్నారు. వాళ్ళు పంచడానికి మీరెందుకు ఎన్నికైనట్టు? ప్రజాప్రతినిధులను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు అనుకుంటాం, ఎమ్మెల్యేలు ఎందుకు అనుకుంటాం? ప్రజోపకరమైన పాలన అందిస్తారని అనుకుంటాం, మంచి చట్టాలు చేస్తారని అనుకుంటాం. వీళ్ళు గెలుపు కోసం రకరకాల హామీలు ఇచ్చేసేసి ఇప్పుడు చేతులెత్తే పద్ధతి చూస్తుందంటే చావు కబురు చల్లగా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి సమావేశాలు ముందు పెట్టాడు. దీన్ని అసెంబ్లీ సాక్షిగా పొన్నం ప్రభాకర్ ధృవీకరించారు. మేము ఈ పనులు చేయలేము, ఈ హామీలు అమలు చేయలేము అనే పరిస్థితి వచ్చింది. షరతులు వర్తిస్తాయని మొదట్లో పోయింది, కొంత షరతులు వర్తించినాయి. మేము కొన్నింటికి 15,000 ఇస్తామన్న రైతు భరోసా కానీ 12,000కు కుదించుకుంటున్నామని ఇట్లా కొంతవరకు చేశారు. ఆ 12,000లో కూడా ఒక్క విడత ఎగ్గొట్టాను కనుక మొత్తం అంతా పోయినట్టు లెక్క, వాడు పెంచినాయని మళ్ళీ మొదటికి వచ్చినట్టు లెక్క. కనుక ఏ పథకమైనా ఎన్ని రోజులు సాగుతుందో తెలియదు. ఒక బస్సు ప్రయాణం మహిళలకు మాత్రం అడగంది ఇచ్చారు కదా, అందుకని సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తూనే ఉంది ఇప్పుడు కూడా. మొన్న చంద్రచూడ్ నాయకత్వంలో, అంతకుముందు ఇప్పుడు కొత్త చీఫ్ జస్టిస్ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు కూడా మళ్ళీ ఇవాళ అదే ప్రభుత్వాన్ని ఎండగట్టింది. కనుక మెల్లగా ఇప్పుడు ఈ పథకాల హామీని, అంటే వాళ్ళు ఇచ్చిన హామీలను ఎట్లా మనం తప్పించుకోవాలని చూసే క్రమం నుంచి బహిరంగంగానే ఈ నగ్నంగా బయటపడుతున్నారు వీళ్ళంతా. ఏం లేదు, మేము అమలు చేయలేము అంటున్నారు. మరి అధికారంలోకి వచ్చేమని చెప్పారు కదా, అలవిగానే హామీలు ఇచ్చారు కదా, ప్రజలను మోసం చేసినట్టే కదా అంటే ఇప్పుడు నాలాంటి వాడు ఎవరైనా కోర్టుకు పోయినా పోతారు, ఖచ్చితంగా కోర్టులో మరొకసారి మొట్టికాయలు పడతాయి వీళ్ళకు. అందుకని మేనిఫెస్టో నియంత్రణ చేయకుండా కష్టం. కనుక ఈ మొత్తం ఎపిసోడ్లో జరుగుతుంది ఏంటంటే, అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది. ఇవాళ మేము ఈ బడ్జెట్ను మించి మేము ఇవ్వలేము, ప్రతిరోజు పరగడుపుగా ఉంటున్న దానిలో రోజువారీ అవసరాలను దాటి ఒక్క రూపాయి కూడా అభివృద్ధికి కేటాయించలేకపోతున్నారు, సంక్షేమ పథకాలకు పూర్తిగా న్యాయం చేయలేకపోతున్నారు. ఇది మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు ఒక ఆలోచనకు రావాలి. మేనిఫెస్టో ప్రకటించే ముందు ఆ రాష్ట్ర బడ్జెట్ను అంచనా వేసుకొని దాంట్లో మనం ఎంతవరకు ఇవ్వగలుగుతామని చేయాలి. అనుచిత ఉచిత పథకాలు అన్నీ కాకపోవచ్చు, కానీ ఏవైతే అవసరమో వాటిని కొనసాగించాలి, ఏవి అవసరం లేవో వాటి మొత్తం తిరస్కరణ తీసేస్తే బాగుంటుందని చెప్తే ఓటు బ్యాంక్ రాజకీయాలు మానుకుంటే తప్ప సమాజం బాగుపడదని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.